బుట్టాయిగూడెం తహసీల్దార్ కార్యాలయంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జనసేన జిల్లా కార్యదర్శి కఠారం సాయి చంద్రమోహన్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు ఈ సందర్భంగా సాయి చంద్రమోహన్ మాట్లాడుతూ ప్రపంచంలోని ఎక్కడా లేనటువంటి స్వాతంత్రం భారతదేశంలో ఉందని సగర్వంగా అన్నారు సాంప్రదాయం సంస్కృతి దేశభక్తిని ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలని దేశ పురోగతి కొరకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు సీనియర్ అసిస్టెంట్ గంగరాజు మాట్లాడుతూ జెండా పండగను ప్రాచీన కాలం నుంచి మన పూర్వీకులు జెండా పండగ చేసేవారని స్వాతంత్రం కోసం చేసిన త్యాగాలను విజయకేతంగా ఎగరవేయాలనే జెండా పండగ అన్నారు విద్యారోహిణి స్కూల్ విద్యార్థులు వెయ్యి అడుగుల జాతీయ పతాకంతో ర్యాలీ నిర్వహించారు స్వతంత్రం భారతదేశంలో ఉంది పెద్ద డెమోక్రటిక్ స్టేట్ విభిన్నమైనటువంటి భాషలు విభిన్నమైనటువంటి ప్రాంతాలు మన యొక్క సాంప్రదాయాలు ఇవన్నిటిని కూడా పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత యువత మీద ఆంధ్ర మీద ఉంటుంది ప్రతి ఒక్కరు కూడా దేశభక్తి అంటే ఏదో ఒక ఆగస్టు పదిహేనో తారీఖునో లేకపోతే ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరో తారీఖున ఉంటారు ఎప్పుడు కూడా మనం దేశం పట్ల గౌరవంగా ఎప్పుడైతే ఉండి మనం మనం దేశానికి ఏది వచ్చి ఇవ్వాలి మనం అనే బాధ్యత ప్రతి ఒక్కళ్ళునూ ఉన్నప్పుడే ఈ దేశం బాగుపడుతుంది ఈరోజు అనేకమైనటువంటి బ్రిటిష్ కాలం నాటికి పోల్చుకుంటే ఈరోజు అనేకమైనటువంటి పురోగతిని మనం సాధించాం ఈరోజు కోసం ఇంచుమించు కూడా పెద్ద స్ట్రిక్ట్గా మనం వెళ్ళకపోతున్నాం ఇంకా ఎలా ఈ బాధ్యత మీ అందరి మీద ఉంది మీరందరూ కూడా ఈ దేశానికి మీ ఏం చేయాలి అనే బాధ్యత ఆలోచించినప్పుడే మనం ఆ గోల్ రీచ్ అవ్వాలి తప్పకుండా రాబోయే రోజుల్లో భారతదేశం ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్తుందని నమ్మకంతో అందరికీ కూడా ఈరోజు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని ఎదుర్కొంటాను అయితే ఈ స్వాతంత్రం రావడానికి చాలా కారణాల గురించి కూడా మనం మనవం చేసుకోవాల్సిన బాధ్యత మన పని ఉంది పూర్వం ఆధీన కాలం నుంచి అంటే అది మానవుడు కూడా ఈ జెండా కార్యక్రమ పంటకు అనేది చేసుకునేవాడు నేను తెలుసుకున్నాను చదువుకున్న దాంట్లో తెలుసుకున్నాను ఈ జెండా పంటకు ఎందుకు చేస్తారంటే త్యాగనీటికి విజయ కేంద్రానికేనూ ఈ జెండా ఎగురవేయడం జరుగుతుంది అట్లాగే మనము మన పూర్వీకులు మన దేశ నాయకులు మన దేశం రెండు వందల సంవత్సరాల గుర్తు నుంచి బ్రిటిష్ ప్రభుత్వం చేతిలో మగ్గిపోతున్న సమయంలో మన దేశాన్ని మనం ఎందుకు పరిపాలించకూడదనే నినాదంతో మన దేశ నాయకులు ఎన్నో ఉద్యమాలు చేసిన ప్రతిఫలంగా మనం మన దేశానికి ఆందోళన తెచ్చుకున్నాం